Vastu YouTube channel ప్రేక్షకులకి స్వాగతం. Sudarshanavani Paripurna Vastu ప్రారంభమైన దగ్గర నుంచి, అంటే 2000 సంవత్సరం జూన్ 12 నుంచి ఎస్టాబ్లిష్ అయ్యి 2013-14లో భక్తి టీవీలో నా ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయినాయి. పూజా టీవీలో, శాటిలైట్ ఆల్ తెలుగు ఛానల్స్లో స్టార్ట్ అయింది. తర్వాత యూట్యూబ్లో 2017లో నేను ఎంటర్ అయిన తర్వాత నా మొట్టమొదటి కాలు యుఎస్ నుంచి వచ్చింది. ప్రకాష్ గారి దగ్గర నుంచి వారు అపాయింట్మెంట్ తీసుకున్నారు. అప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూశారు. చూసి అపాయింట్మెంట్ తీసుకుని వారు ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ హౌస్కి నాకు అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఇట్లా ఆల్రెడీ ఉంటున్నాము, ఒక ఇల్లు కొంత ఎర్రర్స్ ఉన్నాయి, అది ఒకసారి రెక్టిఫికేషన్ చేయాలన్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా రెక్టిఫికేషన్ చేయటానికి కూడా కుదరలేని విధంగా ఉండేటువంటి కొన్ని హౌసుల్లో ఇది ఒక భాగం అవటం వల్ల నేను క్లియర్గా చెప్పాను, అందులోంచి బయటికి రావాలండి, ముందు ఆ గృహం నుంచి బయటకు వచ్చి వేరే నిర్మాణం చేయవలసిందే అని చెప్పి నేను గట్టిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకటే గమనించండి, మీరు ఎవరైనా కానీ Sudarshanavani సంప్రదిస్తున్నారంటే ఏదైనా ఇది రెక్టిఫికేషన్ అవ్వాలంటే చేసేస్తాను అంటే నాకు కూడా గట్స్ ఉండాలి, చెప్పే గట్స్ ఉండాలి. రెక్టిఫికేషన్ చేస్తే వాళ్ళకి ఇష్యూస్ క్లోజ్ అవుతాయని నాకు ఆ నమ్మకం ఉంటే చెప్తా చేద్దామండి అని. లేదు రిస్క్ వస్తుంది వద్దని ఉంటే నేను క్లియర్గా చెప్పేస్తాను, వద్దులేండి ఇది తీసేద్దాం, లేకపోతే అద్దెకి వెళ్ళిపోండి, ముందు ఇంట్లోంచి బయటకు వెళ్ళండి, గడప దాటి బయటకు వెళ్తే ఫలితాలు ఉంటాయి. అట్లా చెప్పే విధానాలు కూడా ఉంటాయి. అంటే క్లారిటీగా ఏదో అటో ఇటో ఏదో ఒకటి క్లారిటీగా ఉండాలి. ఇవన్నీ కూడా కాకుండా నేను ఏదైనా వస్తు సామాగ్రి మీకు ఇచ్చేసి ఇది ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, ఈ వస్తువులు పెట్టుకోండి, మనీ ప్లాంట్ పెట్టండి, డబ్బులు వస్తాయి, ఇవన్నీ సుదర్శన వాళ్ళు ఉండవు, అవన్నీ మనం నమ్మము. కాబట్టి చేస్తే మనం నిర్మాణం యోగదాయకంగా ఉండే విధంగా మంచి నిర్మాణాలు చేయాలి. సో వారికి ఆ విధంగా చెప్పిన తర్వాత వాళ్ళకి సుమారుగా ఒక సంవత్సరంన్నర పైన పట్టింది డెసిషన్ తీసుకోవటానికి. అర్థమవుతుందా? 1.5 ఇయర్ అంతే కదా. మనకి ఇండియాలోనే మనం 3 నెలలు తీసుకున్నాం, 6 నెలలు అంటే అమెరికా లాంటి నగరాల్లో మనం ఇల్లు కట్టాలంటే అప్పట్లోనే 600 నుంచి 800K వరకు ఇది అవుతుంది ఇల్లు. అంటే సుమారుగా 10 కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. స్థలం తీసుకోవాలి, మరి మనం డిగ్రీస్ అంటున్నాం, ఈ డిగ్రీస్ ప్రకారంగా చెక్ చేయాలి అన్నీ కూడా. కానీ ఆయన ధైర్యం చేసి మళ్ళీ నాకు ఫోన్లో ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నారు, డిస్కషన్ చేస్తున్నారు. ఈవెన్ అయినా కానీ ఒక సంవత్సరంన్నర తర్వాత చెప్పారు, పలానా ఏరియాలో నేను స్థలం చూశానండి గురుగారు, మరి మీరు ఒకసారి మనం దాని గురించి ప్లాన్ అది మాట్లాడదాము, ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ చాలా ఉంటాయి, అన్ని మోడల్స్ రో హౌసెస్ లాగా ఇట్లా కరెక్ట్గా ఉంటుంటాయి, అన్నీ ఉన్నాయండి. కానీ ఈ మోడల్స్ ఇవి, ఈ మోడల్స్ ఇవి అంటే నేను కొన్ని మోడల్స్ వద్దన్నాను. కానీ ఒక మోడల్ మటుకు నాకెందుకు మనకు ఉండేటువంటి శాస్త్ర ప్రమాణాల ప్రకారంగా కనెక్ట్ అయ్యి ఇది ఫ్లిప్ మోడల్ తీసుకుందామని చెప్పి నేను చెప్పడం జరిగింది. సో దాన్ని ఫ్లిప్ మోడల్ తీసుకున్న తర్వాత ఇంచు ఇంచు కూడా వాళ్ళు చక్కగా ఫాలో అయినారు. ఇది నేను ఈరోజు లైవ్లో వచ్చి తీస్తున్న వీడియో, అర్థమవుతుందా? లైవ్లో నేను వచ్చి తీస్తున్న వీడియో ఇది. తూర్పు ఫేసింగ్ అరౌండ్ 95 డిగ్రీస్ ఉండేటువంటి గృహం, అంటే ఈ రో అంతా కూడా 95 డిగ్రీస్. ఇదే కాలనీలో వేరే రో నేను మొన్న చూశాను, వెళ్ళి వాకింగ్లో చూస్తే అది కొంచెం నార్త్ వెస్ట్ తిరిగి ఉంది, 320 డిగ్రీస్లో ఉంటుంది. అంటే దాని గురించి సపరేట్ వీడియో చేస్తాను. సో ఇది 95 డిగ్రీస్ ఉండేది అంటే మనకు ఈశాన్యం బాల్కనీ అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. మన ఇళ్ళల్లో పూర్వకాలంలో మండువా ఇళ్ళకి